ప్రజలకు సేవ చేయడం కంటే ప్రజా సంక్షేమం కంటే ప్రతిపక్షాలను అక్రమ కేసులు పెట్టి వేధించడము ప్రతిపక్ష పార్టీల నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడము ఎంతసేపు నువ్వు మా పార్టీలకు వస్తావా రాకపోతే నీ మీద కేసులు పెడతావు పార్టీలో చేరాలని చెప్పి ఇలా వివిధ రకాల ఒత్తిడి తెస్తూ పార్టీలో చేరకపోతే అక్రమ కేసులు బనాయించే విధానం కొనసాగుతా ఉంది కాంగ్రెస్ పార్టీ విధానం మీరు ఎంతసేపు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం మీదనో ప్రజా సంక్షేమాన్ని గాలి కొదేసారు రాష్ట్రంలో పంటలు ఎండిపోతా ఉన్నాయి రాష్ట్రంలో ప్రజలకు తాగడానికి నీళ్లు రాని పరిస్థితి ఉన్నది ఇలా ఖమ్మం లాంటి పట్టణంలో మూడు రోజులకు ఒకసారి నల్లా వస్తా ఉంది కేసీఆర్ గారి హయాములో ప్రతిరోజు నల్లా వచ్చింది ఐదేళ్ళు మీరు వచ్చి మూడు నెలలు అయితే ఇలా మూడు రోజులకు ఒకసారి నల్ల వస్తుంది ఇలా మీరు వంద రోజుల్లో చేస్తామన్న హామీలను అమలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైపోయింది ఇలా కాంగ్రెస్ పాలన ఏంటంటే అక్రమ కేసులు బనాయించి ప్రతిపక్షాల మీద ఒత్తిడి పెట్టి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎవరైనా పార్టీలో చేరమంటే వాళ్ళను రకరకాల వేధింపులకు గురి చేయడం కేసులు పెట్టడం ఇవాళ కాంగ్రెస్ పార్టీ నైజంగా మారిపోయింది ఇవాళ మా పటాచెరు శాసనసభ్యులు మహిపాల్ రెడ్డి గారి సోదరుడి ఇంటికి ఉదయం మూడు గంటలకు వందల మంది పోలీసులు వెళ్ళి ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం చేసినారు ఆయన ఏమన్న బందిపోట టెర్రరిస్టా రేపిస్టా ఎందుకు మూడు గంటల రాత్రి పోయి ఆయనను వందలాది మంది పోలీసులు పోయి అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది అంటే ఏంటి భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేయడం అసలు ఆ కేసు ఏంటి సివిల్ మ్యాటర్ అవసరమైతే నోటీస్ ఇవ్వాలి కింద నోటీస్ ఇవ్వాలి నోటీస్ ఇవ్వకుండా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వకుండా మబ్బుల మూడు గంటలకు వందల మంది ఎస్ఐలు సిఐలు కానిస్టేబుల్ వెళ్ళి ఇవాళ ఆయన అక్రమంగా అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని మేము అడుగుతా ఉన్నాము అరెస్ట్ చేసేటప్పుడు కొన్ని విధానాలు ఉంటాయి కదా నోటీస్ ఇవలో ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలి ఒక మబ్బుల మూడు గంటలకు మీరు అరెస్ట్ చేస్తారు పదింటి దాకా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వని అడిగితే ఇది ఎక్కడ విధానం అని మేము అడుగుతా ఉన్నాం పోలీస్ అధికారులను కూడా కోరుతా ఉన్నా ఏ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు దయచేసి పద్ధతులు మర్చిపోకండి మితిమీరి ప్రవర్తించొద్దు అని చెప్పి కూడా నేను పోలీస్ అధికారులను కోరుతా ఉన్నా మేము పదేళ్లలో ఏ రోజు కూడా ఈ రకమైన ప్రయత్నాలు చేయలేదు పదేళ్ళు అధికారంలో ఉంటే ఈ రకంగా మేము ఎప్పుడు అధికార దుర్వినియోగానికి పాల్పడే పరిస్థితి లేదు ఇవాళ అప్లికేబుల్ సెక్షన్స్ అసలు ఆ సెక్షన్ దీనికి అప్లికేబులే కాదు కానీ అక్రమమైనటువంటి సెక్షన్స్ పెట్టి ఏదో రకంగా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు బెయిలబుల్ సెక్షన్స్ యాక్చువల్గా మీరు ఏ ఆరోపణ అయితే ఈరోజు చేస్తా ఉన్నారో అవన్నీ కూడా బెయిలబుల్ అఫెన్సెస్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది స్టేషన్ బెయిలే ఇవ్వాలి అని కానీ స్టేషన్ బెయిల్ ఇచ్చే అవకాశం ఉన్నా కూడా బెయిలబుల్ అఫెన్సెస్ ఉన్నా కూడా సివిల్ మ్యాటర్ అయినా కూడా ఏదో ఒక రకంగా అరెస్ట్ చేయాలి జైలుకు పంపాలి మా క్యారెక్టర్ను డ్యామేజ్ చేయాలి మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టాలి ఆ రకంగా వీళ్ళని లొంగ తీసుకొని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలి అనేటువంటి కుట్రకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాల్పడుతూ ఉంది ఇవాళ మేము చేరం కాంగ్రెస్ పార్టీలో మేము ప్రజాక్షేత్రంలో ప్రజల ద్వారా బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిన